Welcome to Bhakthi Dharma Margam. మార్గశిర మాసంలో చివరి రోజు జనవరి 11న ఎంతో పవిత్రమైన అమావాస్య. ఇది గురువారంతో కూడిన అమావాస్య కాబట్టి దీనికి చాలా శక్తివంతమైన శక్తులు ఉన్నాయి. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలే ఎంతో విశేషమైన రోజు. అందులోనూ గురువారం రోజే ఈ అమావాస్య రావడం చాలా విశేషం. ఎందుకంటే లక్ష్మీదేవికి అంకితం చేయబడిన అమావాస్య కాబట్టి. ఈ మార్గశిర గురువారం రోజు అమావాస్య రావడం చాలా విశేషమని పండితులు చెబుతున్నారు. తమ పూర్వీకుల ఆత్మకు శాంతి చేకూరాలని శ్రాద్ధాలు తర్పణాలు వదులుతారు. శ్రాద్ధ కర్మలు తర్పణాలు వదులుతారు. ఇదే రోజు కాలసర్ప దోషంతో పాటు బాధపడేవారు ఉపశమ దీక్ష ఆచరించాలని పండితులు చెబుతున్నారు. ఎక్కువగా ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ రోజు అంటే ఈ మార్గశిర గురువారం అమావాస్య రోజు రావి చెట్టు దగ్గరలో దీపం వెలిగిస్తే వారి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆ పూర్వీకుల శాపాలు కూడా తొలగిపోతాయి. పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయని. అలాంటి ఈ మార్గశిర గురువారం రోజు చాలామంది బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి లక్ష్మీదేవి పూజలు చేసి తమ పూర్వీకులను పూజలు చేసి తమ ఇంటి దైవమైన ఇష్టదైవమైన స్వామికి పరమాన్నం నైవేద్యంగా పెడతారు. ఇలా పెడితే సంవత్సరంలో వచ్చే ఆపదలన్నీ తొలగిపోతాయని, వారి ఇంటి దేవుడి ఆశీస్సులు సంవత్సరం పాటు వారిపై ఉంటుందని ఈ మార్గశిర అమావాస్యనే ఎంతో విశేషమైన అమావాస్య. ఇలాంటి అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ గుమ్మానికి ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలు. అందులోనూ ఈరోజు ఎవరైనా నరదృష్టితో, నరఘోషతో, ఎలాగే నెగిటివ్ ఎనర్జీతో బాధపడుతుంటారో అలాంటి వారు ఇంటి గుమ్మానికి గారకంప అని ఈ గారముళ్ళు చెట్టు నుండి గార కొమ్మను తెచ్చి ఇంటి గుమ్మానికి కానీ లేదా ఇంటి మెయిన్ డోరు ముందు కానీ లేదా మెయిన్ గేటు ముందు కానీ ఇలాంటివి గార కొమ్మను పెట్టాలి. ఈ గార కొమ్మ పెట్టడం వల్ల ఎంతటి నెగిటివ్ ఎనర్జీ అయినా, ఎంతటి నరఘోష అయినా, ఎలాంటి నరపీడైనా ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటుంది. ఈ అమావాస్య రోజు అతీంద్రియ శక్తులు ఎక్కువగా ఉంటాయని ప్రకృతిలో చెప్తూ ఉంటారు. అలాంటి ఈరోజు మీ ఇంటి గుమ్మానికి ఈ గారకొమ్మ కట్టడం వల్ల మీ ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీలు కూడా ప్రవేశించకుండా ఉంటాయి. అందుకే ప్రతి ఒక్కరూ అమావాస్య రోజు ఇంటి మెయిన్ గుమ్మానికి ఈ గారకంప కట్టండి. అలాగే ఈరోజు ఎవరు సూర్యోదయం అయిన తర్వాత కూడా నిద్రపోకూడదు. ఎందుకంటే ఈ మార్గశిర అమావాస్య ఎంతో పవిత్రమైనది, ఎంతో శక్తివంతమైనది. అలాంటి ఈరోజు మనం సూర్యోదయం అయిన తర్వాత కూడా నిద్రపోతూ ఉంటే ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశిస్తుందని చెబుతూ ఉంటారు. అమావాస్య రోజు పూర్వంలో ఒక్క పూట మాత్రమే భోజనం చేసేవారు. రాత్రి సమయంలో అల్పాహారం భుజించేవారు. కానీ ఇప్పుడు అమావాస్య పౌర్ణాన్ని మామూలు రోజులకి తేడా లేకుండా పోతుంది. క్రిందటి రోజుల్లో అయితే అమావాస్య రోజు అసలు ప్రయాణాలు కూడా చేసేవారు కాదు. ఇప్పుడు అలాంటి పాటింపులు పట్టింపులు ఎవ్వరూ పట్టించుకోవటం లేదు. అమావాస్య రోజు అనేక పనులు చేస్తూ ఉన్నారు. కానీ పూర్వం ఇలాంటి పనులు చేయరు. అమావాస్య వచ్చిన రోజు ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు చేయరు. ఎలాంటి వ్రతాలు పూజలు అలాంటివేమీ చెయ్యరు. ఇంట్లో మాత్రం వాళ్ళ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఇష్టదైవం ముందు దీపారాధన చేసి ఉంటారు. ఎలాంటి ప్రయాణాలు, ఎలాంటి వ్రతాలు, శుభకార్యాలు అలాంటివేమీ చెయ్యకుండా పూర్వకాలంలో అమావాస్య అంటే అదొక విచిత్రంగా ఉండేవారు. కానీ ఇప్పుడు అమావాస్య అనే తేడా లేకుండా ప్రతిరోజు చేసే పనులు చేస్తున్నారు. పూర్వకాలంలో అమావాస్య రోజు ఒక పవిత్రమైన రోజుగా కూడా భావించేవారు. రోజు ఇంట్లో పొరపాటున కూడా ఈ కూర అసలే వండరు. ఇప్పుడు మాత్రం ప్రతిరోజు అలాంటి కూరలే చేస్తున్నారు. అమావాస్య రోజుకు ఒక ప్రత్యేకంగా ఈరోజు ఇలాంటి కూర చేస్తే ఇంట్లోకి దరిద్ర దేవత ఆహ్వానించినట్లే అని, ఆ ఇంట్లో ఆర్థిక నష్టాలు కష్టాలు వస్తాయని పూర్వకాలంలో ఈ కూర అస్సలే వండరు. ఆ కూర ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే అమావాస్య రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచి తలంటూ స్నానం చేయాలి. మీరు స్నానం చేసే నీటిలో ఒక చిటికెడు పసుపును వేసుకొని స్నానం చేయటం వల్ల మీకు లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయి. ఈ సంవత్సరంలో వచ్చే మొదటి అమావాస్య మార్గశిర అమావాస్య ఎంతో పవిత్రమైన అమావాస్య. ఈ అమావాస్య రోజు మీరు స్నానం చేసే నీటిలో ఈ పసుపు వేసుకుని స్నానం చేయటం వల్ల సంవత్సరం రోజులు మీకు లక్ష్మీదేవి ఆకర్షణ కలిగి ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా సంవత్సరం సంతోషంగా జీవిస్తారని పురాణాలు చెబుతున్నాయి. అమావాస్య రోజే ఎంతో పవిత్రమైన రోజు అని అమావాస్య రోజు లక్ష్మీదేవిని అధిక సంఖ్యలో పూజలు చేస్తూ ఉంటారు. ఈరోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రపరిచి ఏదైనా నది లేదా ఏదైనా సరస్సు, చెరువు అలాంటివి ఉంటే వాటి దగ్గరికి వెళ్ళి మీరు స్నానం చేయాలి. నదిలో స్నానం చేయటం వల్ల మీకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. అమావాస్య ప్రారంభం, ముగింపు తేదీలు తెలుసుకుందాం. ఎన్ని గంటలకు స్టార్ట్ అయ్యి ఎన్ని గంటలకు అమావాస్య ముగుస్తుందో, గురువారం స్టార్ట్ అవుతుందా లేక బుధవారం స్టార్ట్ అవుతుందా, అమావాస్య ప్రారంభం, ముగింపు గడియలు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అమావాస్య తిథి ప్రారంభం 2024 జనవరి 10 రాత్రి 10:24 అమావాస్య తిథి ప్రారంభమవుతుంది. అమావాస్య తిథి ముగింపు జనవరి 11, 2024 సాయంత్రం 5:27 అమావాస్య ముగుస్తుంది. అంటే తెల్లవారుజామున ఏ గడియలు ఏ తిథి ఉంటే ఆ రోజంతా అదే తిథి నడుస్తుంది. కాబట్టి జనవరి 11 గురువారం రోజు అమావాస్యగా చెప్పబడింది. మార్గశిర అమావాస్యనే ఎంతో పవిత్రమైన అమావాస్య. ఈ పవిత్రమైన అమావాస్య రోజు ఉపవాసం ఉండటం వల్ల పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజు మీకు ఇష్ట దైవాన్ని ఆరాధించడం, జపం చేయటం, ధ్యానం చేయటం, అలాగే మీకు ఏదైనా మంత్రం ఉంటే మంత్రాన్ని జపించటం వల్ల మీరు అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. మీకు ఇష్టదైవ మంత్రాన్ని జపించవచ్చు లేదా ఇష్టదైవాన్ని ధ్యానించవచ్చు. అమావాస్య తిథిలో ఏ చిన్న పని చేసినా కొండంత పుణ్యం లభిస్తుంది. అందుకే అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ ప్రవహించే నదిలో స్నానం చేయటం ఎంతో విశేషం. మన ఇంట్లో అమావాస్య రోజు ఏ కూర తింటే దరిద్రం పడుతుంది, ఏ కూర తింటే అడుక్కునే స్టేజికి దిగజారిపోతారో అలాంటి కూర ఈ అమావాస్య రోజు తినకూడదు. అలా తినటం వల్ల మీ ఇంట్లోకి దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అవుతుంది. మీ ఇంట్లో ఈరోజు పొరపాటున కూడా మాంసాహారాన్ని తీసుకురావద్దు. మాంసాహారాన్ని సేవించటం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ అవుతుంది, ఆర్థిక సమస్యలు ఎక్కువవుతాయి. అమావాస్య రోజు మీరు పొరపాటున కూడా మాంసాహారం వండకూడదు, తినకూడదు. అలాగే ఈ మార్గశిర అమావాస్య రోజు పప్పును, కందిపప్పు, పెసరపప్పు ఏవైనా పప్పుకు సంబంధించినవి తినకూడదు. పప్పు ఇంట్లో అసలే వండుకోకూడదు. దేనిలో అయినా పోపులైనా పప్పుకి సంబంధించినవి వేసుకోకూడదు. అలా వేసుకోవటం వల్ల మీ ఇంట్లోకి దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అవుతారు. అమావాస్య రోజు ఇలాంటి పొరపాట్లు, ఇలాంటి కూరలు అస్సలు చేయకండి, తినకండి. మార్గశిర మాసం అంటేనే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన మాసము. అలాంటి ఈ మార్గశిర మాసంలో గురువారం రోజు లక్ష్మీదేవి పూజలు చేస్తూ ఉంటారు. అలాంటి ఈ గురువారం రోజు అమావాస్య రావటం ఎంతో విశేషం. ఈ మార్గశిర అమావాస్యని ఎంతో పవిత్రమైన అమావాస్యగా చెప్పబడ్డారు.
అందుకే ఈరోజు పొరపాటున కూడా ఇలాంటి కూరలు వండటం కానీ, తినటం కానీ, మీ ఇంట్లో వాళ్ళు తినిపించటం కానీ చేయకూడదు. అమావాస్య రోజు ఇంట్లో సేవింగ్ కానీ, కటింగ్ కానీ, గోల్డ్ కత్తిరించడం కానీ ఇలాంటివి చేయకూడదు. మీ ఇంట్లో ట్రిమ్మర్ కూడా పెట్టి కటింగ్ లాంటివి చేయకూడదు. ట్రిమ్మర్ పెట్టడం కూడా, ఎంట్రుకలకి ట్రిమ్మర్ పెట్టడం కూడా అరిష్టమే అని చెబుతూ ఉంటారు. అమావాస్య రోజు గోల్డ్ కత్తిరించిన అరిష్టమేనట. అందుకే అమావాస్య రోజు మీ ఇంట్లో కటింగ్, సేవింగ్ లాంటివి చేపించకుండా జాగ్రత్తగా ఉండాలి. మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న bell button all option press చేయండి.